హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కీరా అద్వానీ నటించిన సినిమా వార్ టూ. వార్ మూవీకి సీక్వెల్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. తొలి రోజు అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది ఈ మూవీ. వీకెండ్ కావడం, వరుస సెలవులు కావడంతో నాలుగు రోజులు అద్భుతమైన రెస్పాన్స్తో సూపర్ కలెక్షన్స్ తీసుకొచ్చింది బాక్సాఫీస్ దగ్గర. మరి ఈ సినిమా వన్ వీక్కి కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి, నేడు ఎనిమిదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. తొలి రోజు వార్ టూ సినిమా వంద కోట్ల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ప్రపంచవ్యాప్తంగా. రెండో రోజు అరవై కోట్ల రూపాయలు, మూడో రోజు అదే జోరుతో యాభై కోట్ల వసూళ్లు వచ్చాయి. నాలుగో రోజు నలభై కోట్ల రూపాయలు, ఐదో రోజు నలభై కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. రెండు వందల తొంభై కోట్ల మార్క్ అప్పుడు దాటింది. ఆరు రోజులకి మూడు వందల ఇరవై కోట్ల మార్కు దాటింది. ఏడో రోజు ముప్పై కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. నేడు ఆక్యుపెన్సీ ముప్పై నాలుగు శాతం కనిపిస్తోంది. ఇరవై కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇప్పటివరకు మూడు వందల డెబ్బై కోట్ల మేర కలెక్షన్స్ వచ్చింది ఈ సినిమాకి. అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిష్తా సెహగల్, వరుణ్ బదోల్, సోనీ రజ్దాన్ కీలక పాత్రలు చేశారు వార్ టూలో. శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే, అబ్బాస్ టైర్వాలా సంభాషణలు అందించారు. సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కించారంటూ బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇక స్టోరీ వైజ్ చూస్తే రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లూథ్రా అశుతోష్ రాణాకి ఒకప్పుడు నమ్మిన బంటు. అలాంటి కబీర్ రా కళ్ళు గప్పి అజ్ఞాతంలో గడుపుతాడు. ఓ కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లో అత్యంత శక్తివంతమైన ఒక వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలి కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన అసాంఘిక శక్తి కన్నువేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారతదేశాన్ని గుప్పెట్లోకి తీసుకోవాలని కలి పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కు టాస్క్ ఇస్తుంది. తన గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాను అంతం చేయాలనేది ఆ టాస్క్. చెప్పినట్టే పని పూర్తి చేస్తాడు కబీర్. కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్, భారత ప్రభుత్వ సోల్జర్ విక్రమ్ చలపతి ఎన్టీఆర్ నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దింపుతారు. ఆ బృందంలో లూథ్రా కుమార్తె వింగ్ కమాండర్ కావ్య లూథ్రా ఉంటుంది. ఆమె కీరా అద్వానీ. మరి కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఎలా సాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? కబీర్ లూథ్రాని చంపడం వెనుక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసాక ఏం చేశాడు? కలీ కార్టెల్ వెనుకున్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే.